Nizamabad జిల్లా dharpally మండలం కోటాల్పల్లి గ్రామ పంచాయతీ పరిధిలో dharpally మండల బంజారా సోదరులు సల్పబండ తాండా సీనియర్ నాయకులు శంకర్ నాయక్ ఆధ్వర్యంలో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు పూర్తి కావస్తున్నా ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఆయన అన్నారు. రైతు బంధు డబ్బులు ఇప్పటికీ బ్యాంకులో జమ కాలేవని, రైతు రుణమాఫీ వంద రోజుల్లో పూర్తి చేస్తామని ఇప్పటికీ చేయలేదని, క్వింటాలు వరి ధాన్యానికి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు బోనస్ అదనంగా ఇస్తామని చెప్పి ఇప్పటికీ ఇవ్వలేదని, అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వమని ఆయన విమర్శించారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్లకు కేసీఆర్ అమలు చేసిన లక్ష రూపాయలు మాత్రమే వచ్చాయని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన లక్ష రూపాయలు తులం బంగారం ఏమైందని ప్రశ్నించారు. తెలంగాణలో సంక్షేమ పథకాలు అమలు కావాలంటే కేసీఆర్ నాయకత్వాన మాత్రమే సాధ్యమవుతుందని ఆయన అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వాలు ప్రజలను నట్టేట ముంచాయని, రానున్న లోక్సభ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి నిజామాబాద్ లోక్సభ అభ్యర్థి మాజీ బాజిరెడ్డి గోవర్ధన్కు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో డీబీ తాండా ఎంపీటీసీ స్వామినాయక్, గుడితాండా ఎంపీటీసీ లతా శ్రీనివాస్, మద్దుల్ తాండా మాజీ సర్పంచ్ లలిత శివరాం, ఎస్బీ తాండా BRS పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు శ్రీరామ్ నాయక్, BRS పార్టీ సీనియర్ నాయకులు శంకర్ నాయక్, కొట్టాలపల్లి గ్రామ శాఖ అధ్యక్షులు ప్రవీణ్, ఉపాధ్యక్షులు స్వామి, రవి, పీక్యా నాయక్, BRS కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మన నిజామాబాద్ జిల్లా పార్లమెంట్ అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారి ప్రచారంలో భాగంగా dharpally మండలం నుండి మండల బంజారా నాయకులు కోటాల్పల్లి గ్రామానికి రావడం జరిగింది. కోటాల్పల్లిలో ప్రతి ఇంట ఇంట ప్రచారం చేయడం జరిగింది. మంచి స్పందన ఉంది. కాంగ్రెస్ పార్టీ అయితే ఏదో మనకు హామీలు ఇచ్చిందో, రెండు వేలు పింఛను పోయి నాలుగు వేలు ఇస్తామని, రైతు బంధు పదిహేను వేలు పదివేలు ఉంటే పదిహేను వేలు ఇస్తామని, అందులో భాగంగా రెండు లక్షల రూపాయలు వెంటనే మాఫీ చేస్తామని చేయలేదని ప్రతి ఇంట పోయిన అదే మాట మాట్లాడుతుర్రు. మన బాజిరెడ్డి గోవర్ధన్కు భారీ మెజార్టీ ఇచ్చి ఈసారి ఎంపీగా గెలిపించుకుంటామని ప్రతి